అక్రమ కేసులకు భయపడేది లేదు, చట్టపరంగా పోరాడతాం. మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు స్థానిక గుంటూరు రోడ్డులోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడారు.
మీకు కూడా ఇస్తాను. రాయించుకున్న వారు తాడిపర్తి కాశిరెడ్డి గారి కుమారుడు తాడిపర్తి కోటిరెడ్డి, రాయించి ఇచ్చిన వారు కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్. దీనికి ఈయన ఈ యొక్క రిజిస్టర్ చేయించుకున్నాడు ఈ 6 ఎకరాల 10 సెంట్ల స్థలాన్ని. సో అప్పుడే ఒక ఒప్పుదల అంగీకార పత్రం కూడా చేసుకున్నారు. ఎవరు? ఈ సాంబశివరావు అనే వ్యక్తి, ఈ యొక్క కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్, ఇద్దరు ఒక ఒప్పుదల పత్రం కూడా ఏమని, నీకు నాకు మధ్య కాకాని శివారు అరవపల్లి గ్రామంలోని 6 ఎకరాల 10 సెంట్లు భూమి గురించి వివాదం జరుగుతున్నది. అయితే సదరు వివాదం మన ఇరువురి మధ్య పరిష్కారం అయినది. ఇది నాకు మరియు నీకు ఏ విధమైన రాతపూర్వక తగాదాలు లేవు. నాకు నీకు మధ్య ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు లేవు. మరియు పై సర్వే నెంబర్లోని భూ వివాదం కూడా పరిష్కారమైనది. ఇది నీకు నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈయన ఒప్పుదల పత్రం, అంగీకార పత్రం కూడా సంతకం పెట్టాడు సాంబశివరావు. సో వీళ్ళిద్దరి మధ్య ఒప్పుదల అయిపోయింది. ఈయన ఈ యొక్క ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నాడో ఈయన ఈ తాడిపత్రి కోటిరెడ్డి అనే అతనికి రిజిస్టర్ చేశాడు. ఏది సాంబశివరావు తోటి ఒప్పుదల పత్రం అంగీకారం అయిపోయిన తర్వాత నేరుగా అతనే వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో ఈ కాసిరెడ్డి అనే వ్యక్తికి, కాసిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి ఇతనికి రిజిస్టర్ చేశాడు. ఈ రిజిస్ట్రేషన్లో కూడా సాక్షి సంతకాలు ఒకసారి చూడండి. సాంబశివరావు సంతకం, సాంబశివరావు అనే వ్యక్తి సాక్షి సంతకం, కింద మదార్ సైదా అనే అతను, సైదావులు అనే అతను సాక్షి సంతకం, ఇద్దరు. అంటే డైరెక్ట్ గా కామరాజు అనిల్ కుమార్ అనే వ్యక్తి ఈ యొక్క తాడిపత్తి కోటిరెడ్డి ఎవరైతే ఉన్నాడో డబ్బులు ఈరోజు ఇతనికి అప్పుగా ఇచ్చాడు, ఇతనికి రిజిస్టర్ చేసేసాడు విక్రయ దస్తావేజు. ఈ కాపీలు కావాలంటే మీకు కూడా అన్ని జిరాక్స్ కాపీలు ఇస్తాను. సో ఈ పొలం నాది కాదు, నాకు అనిల్ కుమార్ మధ్య ఏం వివాదం లేదు. అనిల్ కుమార్ డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసేసాడు 6 ఎకరాల 10 సెంట్లు. అసలు ఇతనికి ఏ హక్కు ఉంది భూమి మీద? సాంబశివరావు అనే వ్యక్తికి ఏ హక్కు ఉంది?
ఇతను అది పట్టుకొని తిరగని చోట అంటూ లేదు, బ్లాక్మెయిల్ చేస్తాడు, వీడియోలు పెడతాడు. ఆ రోజు ఇది ఇందులో మా ప్రమేయం ఏముంది, నాకు అసలు ముఖ పరిచయం, అతన్ని చూడడం కూడా చూడలేదు ఇంతవరకు. ఆ వ్యక్తి ముఖం తెలియని వాడు, వాడితోటి ఎప్పుడు మేము మాట్లాడలేదు, వాడి దగ్గర ఏమి సాక్ష్యాలు లేవు, వాడి దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఉంటే చూపించాం. మేము ఎప్పుడైనా ఇంటర్ఫీర్ అయ్యాం? ఇలాంటి బ్లాక్మెయిల్ చేసే వాళ్ళకి, ఇలాంటి మతి స్థిమితం లేని వాళ్ళు, నిన్న కూడా అక్కడ కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు వాళ్ళు ఫీజు తీసేస్తానంటే ఇటు బజార్లో గొడవ గొడవ చేసి న్యూసెన్స్ చేశాడు ఎలక్ట్రిసిటీ అధికారి. మొన్న 2 రోజుల క్రితం ఈ వ్యక్తి సాంబశివరావు అనే వ్యక్తి. అలాంటి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వ్యక్తి అతను మా మీద కంప్లైంట్ ఇస్తే మీరు కేసు రిజిస్టర్ చేస్తారు. ఖచ్చితంగా దీని మీద మేము చట్టపరంగా పోతాం, చట్టపరంగా ఎదుర్కొంటాం. ఏదైనా మీరు ఏదైనా ఉంటే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, దానికి భయపడే వాళ్ళం కాదు. ఏదో కేసులు పెడితే మేము భయపడి లోపల కూర్చునే పరిస్థితి కాదు, లేదు. ఖచ్చితంగా దీని మీద పోరాటం చేస్తాం, దీని మీద ముందుకు వెళ్తాం. పోలీసు వాళ్ళు కూడా దీని మీద సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎవరైతే కేసు ఫైల్ చేశారో ఖచ్చితంగా వాళ్ళు కూడా సమాధాన పరిచే విధంగా భవిష్యత్తులో కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. అయితే ఇబ్బందులు పెట్టాలనే ఒక ఆలోచనతో ఈరోజు ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. దీనికి పోలీసులు వంతపాడుతున్నారు. ఏమన్నా సాక్ష్యం ఉందండి? మమ్మల్ని ఏమైనా కలిసినట్టు కానీ, నేనేమన్నా అతనితో మాట్లాడినట్టు కానీ ఎవరైనా పోయి ఆరోపించారా? ఎవరైనా సాక్ష్యం ఏమైనా ఉందా? ఒక వీడియో కానీ, ఆడియో కానీ, ఏదైనా ఫోన్ రికార్డింగ్ కానీ ఏమైనా ఉందా? ఉంటే పెట్టండి, మీడియా ముందు పెట్టండి. లేదా మమ్మల్ని విచారణ పిలిపించి అడగండి. మన విచారణ పిలిపించారు వీళ్ళందరినీ. అరే నీకు డబ్బులు ఎవడో ఇవ్వకపోతే నువ్వు బజార్ను పడి తిరుగుతుంటే మదర్ సైదా అనేవాళ్ళు ఒక మధ్యవర్తిగా నేను తీసుకెళ్ళి నీకు డబ్బులు ఇస్తే అతని మీద కేసు పెట్టారు. అతనేం తప్పు చేశాడండి? వాళ్ళ బావమరుదుల కేసు, వాళ్ళ బావమరుదుల మీద కూడా కేసు పెట్టాడు. గాడిపర్తి శ్రీనివాసరావు, గాడిపర్తి ఉదయ్ కుమార్ వీళ్ళందరూ కూడా వాళ్ళ బావమరుదులు, వాళ్ళ మీద కూడా కేసులు పెట్టాడు. ఇతను ఒక మతి స్థిమితం లేనివాడు, ఇతన్ని పట్టుకొని మీరు కేసులు ఫైల్ చేస్తున్నారే, ఏం తప్పు చేసాం మేము? ఎక్కడ ఏదైనా అతను చేసిన ఆరోపణలో ఒక వాస్తవం ఉందా? ఒక వాస్తవం ఉంటే నిరూపించండి, లేదా దానికి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయా?
ఇన్నిసార్లు తిరిగాడు, ఇన్ని పోలీస్ స్టేషన్స్ లో ఎవరికి లేని ఈ రోజు ఎందుకు రిజిస్ట్రేషన్ చేయాల్సి వచ్చింది కేసు? 4-5 సంవత్సరాల నుంచి తిరుగుతా ఉన్నాడు ఇతను. ఇతను ఎవరు కూడా పట్టించుకోకుండా పక్కన పడేశారు. ఇతను ఒక మతి స్థిమితం లేనోడు, ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అతను బ్లాక్మెయిల్ చేయాలని మమ్మల్ని అడ్డం పెట్టుకొని ఈరోజు ఎంతో మందిని బ్లాక్మెయిల్ చేయాలని ప్రయత్నం చేస్తుంటే అతన్ని మీరు ఆశ్రయం ఇచ్చి ఈరోజు కేసు ఫైల్ చేస్తారా? అంటే ఎల్లకాలం మీయే రోజులు. పోలీసు వారికి కూడా చెప్తా ఉన్నాను నేను, విచారణ చేశారు దీని మీద సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీ గారు కూడా విచారణ చేశారు. నేను ఎస్పీ గారితో కూడా మాట్లాడాను నేను ఈ ఎపిసోడ్ ముందు. సార్ మీరు సాక్ష్యాలు క్షుణ్ణంగా పరిశీలించండి, సాక్ష్యాలు చూసి మీరు ఎవరైనా తప్పు చేస్తే కఠినంగా శిక్షించాలి, తప్పదు. కానీ ఎటువంటి సాక్ష్యం లేకుండా అనవసరంగా కేసుల్లో పెట్టే కార్యక్రమం చేయొద్దు అని కూడా క్లియర్గా చెప్పాను నేను. అయినా సరే వాళ్ళ మీద కూడా ఒత్తిళ్లు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీ సెంట్రల్ ఆఫీసులో ఒక ఇది ఎవడు పోతే వాడి మీద రాసుకుంటారు కేసులు, ఎమ్మటే ఇక్కడ ఫోన్ చేస్తారు, చెప్తారు పోలీసు వాళ్ళకి. అసలు అవి వాస్తవం ఏంటో విచారణ చేయకుండా ఈరోజు మీరు కేసులు ఇట్లా ఫైల్ చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోం. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు మాకు ఒక దారి చూపిస్తున్నారు. ఈరోజు ఇంత అన్యాయంగా కేసులు పెట్టి మమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలంటే ఎవరు భయపడేది ఏం లేదు, దీనిలో భయపడే ప్రసక్తే లేదు. మీ ఇష్టం, మీరు ఏది కావాలంటే అది చేసుకోండి, మాకు ఏమి ఎటువంటి ఇబ్బంది, ఎందుకంటే మేము తప్పు చేయలేదు కాబట్టి మాకు ఆ ధైర్యం ఉంది. ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు మాకు తెలియదు. వాడు బ్లాక్మెయిల్ చేసే కార్యక్రమం చేస్తే కోట్లు కోట్లు ఇవాళ తెచ్చి ఎవరు ఇవ్వలేరు. తన కోట్లు కోట్లు కావాలంట ఆయనకి డబ్బులు. ఎస్, న్యాయస్థానంలో తేల్చుకుందాం. న్యాయస్థానంలో ఇంకా ఏదో చెప్తున్నాడు అతను వీడియో, బీహార్ నుంచి గన్ను తెచ్చి మమ్మల్ని అందరినీ బెదిరించి పేల్చేస్తాడంట ఇతను, ఈ సాంబశివరావు అనేది బీహార్ నుంచి గన్ను తెప్పించి మమ్మల్ని అందరినీ కాల్చేస్తాడు. నువ్వు అప్పులు చేసుకొని నువ్వు కింద మీద పడుతూ నీ పొలం వేరే వాళ్ళకి అమ్ముకొని మా మీద పడి ఏడిస్తే మేమేం చేస్తాం? అతను బెదిరిస్తున్నాడు, వీడియో కూడా పెడతాడంటంగా. ఒక గన్ను తీసుకొచ్చి బీహార్లో గన్ను తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ కాల్చేస్తానని చెప్పి బెదిరిస్తున్నాడు.
ఈ వ్యవస్థలు ఎక్కడి నుంచి ఎట్టుపోతున్నాయి, ఏం చేస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు? పోలీసు వాళ్ళు ఎప్పటికైనా కళ్ళు తెరవండి సార్. మీరు తెలిసి ఏం జరుగుతుంది, వాస్తవాలు ఏం జరిగాయి, ఏం జరుగుతుంది అనేది మీరందరూ తెలుసుకోండి. ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో అంటగాగారని చెప్పి ఐజీల మీద కేసులు పెట్టారు, ఎస్పీల మీద కేసులు పెట్టారు, డిఎస్పీలు పోలీసులను సస్పెండ్ చేశారు, పోస్టింగ్ వేయకుండా వాళ్ళందరినీ పంపించారు. రేపు మీ పరిస్థితి ఏంటి కదా? రేపు ఇవాళ మీరు ఎవరైతే తెలుగుదేశంతో అంటగాగారో రేపు కూడా మీ పరిస్థితి అలానే ఉంటది కదా. పోలీసు వాళ్ళు అది అర్థం చేసుకోవాలి. ఇవాళ ఎప్పుడైనా ఉందండి ఎస్పీలు ఐజీల మీద కేసులు పెట్టి కోర్టులో నిలబెట్టే కార్యక్రమం చేయటం? ఎప్పుడూ లేదు ఈ రాష్ట్ర చరిత్రలో. న్యాచురల్ గా మన సాంప్రదాయం ప్రకారం పోస్టింగ్స్ ఇచ్చారు పోలీసు వాళ్ళు. పోస్టింగ్ మంచి పోస్టింగ్ ఇచ్చిన వాళ్ళు కొంత ఫేవరబుల్ గా ఉంటారు, తర్వాత వాళ్ళు యాజ్ it is గా డ్యూటీలు చేస్తూ ఉంటారు. అంతేగాని వాళ్ళని కేసుల్లో ఇరికిచ్చి, వాళ్ళని బోన్ ముందు నించోబెట్టి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు చేసి, వాళ్ళ సస్పెండ్ చేసి, ఎస్పీలకు పోస్టింగ్లు ఇవ్వకుండా ఈ విధంగా చేస్తే రేపు ఎవరి పరిస్థితి అయినా అంతే ఉంటుంది. రేపు ఇప్పుడు పనిచేసే వాళ్ళ పరిస్థితి కూడా రేపు అంతే ఉంటుంది. ఎందుకు మర్చిపోతారు? ఇప్పుడు పనిచేసే పోలీసు వాళ్ళు ఎవరైతే అంటకాగుతారో వాళ్ళ లిస్టు కూడా తయారు చేస్తారు. అదే జరుగుతుంది రేపు కూడా. కాబట్టి పోలీసు వాళ్ళు ఈరోజు అర్థం చేసుకొని మీరు ఏదైనా సాక్ష్యాలు ఉంటే తప్పు చేస్తే ఎస్ కేసు కట్టండి, తప్పేం లేదు, దానికి మేము చట్ట ప్రకారం వ్యవహరించే కార్యక్రమం చేస్తాం. కానీ అసలు ఈ ముక్కు ముఖం తెలియని వాడు వారిలో 5 లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాడు. అప్పటికే ఈ పొలంలో మట్టి తీసి 6 అడుగులు లోతు, సుమారు 6 అడుగులు లోతుతో గుంటలు అన్నీ కూడా తీసి ఉండటం వలన అది తక్కువ రేటుకి, అంటే అక్కడున్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటుకి ఆయన కొనుగోలు చేయడం జరిగింది. ఆ తర్వాత పమిడిపాడు గ్రామానికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి ద్వారా, ఇంకొక వ్యక్తి సీతారామయ్య, వీళ్ళిద్దరి ద్వారా కూడా ఆ మట్టి కుంటలన్నీ కూడా పూర్తి చేసుకొని మట్టి తోలించుకొని సుమారు 15 లక్షల నుంచి 20 లక్షల దాకా వాళ్ళకి బాకీ పడ్డ మాట కూడా వాస్తవం. వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలే. ఆయన మట్టి తోలుకున్నాడు, తోలుకొని అవన్నీ పూడ్చుకున్నాడు. 2019లో నవంబర్లో అగ్రిమెంట్ చేయించుకున్న వ్యక్తి 2021 వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోలే. ఈ భూములన్నీ కూడా చేయించుకోకపోతే అప్పుడున్న డిఎస్పి గారు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఫోన్ చేయించుకొని డిఎస్పి గారి దగ్గరికి కామరాజు అనిల్ కుమార్ గారిని పిలిపించుకొని ఈ మిగిలిన డబ్బులు కడితే మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తే ఒప్పందం చేసుకొని మేము డబ్బులు కడతానని చెప్పి ఈయన కూడా ఒప్పుకున్నాడు. వాళ్ళు కూడా ఈయనకి రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత వడ్డీతోటి కలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేస్తామని డిఎస్పి గారి దగ్గర ఒక పంచాయతీ జరిగింది. ఒక అంగీకారం చేసుకున్నారు వీళ్ళిద్దరు. అయితే మిగిలిన కట్టాల్సిన డబ్బులు కూడా లేక ఒక మధ్యవర్తి మదర్ సైదా, ఇతను చిన్న తొరగపాలెం గ్రామానికి చెందిన సైదా అనే వ్యక్తి ద్వారా అతని దగ్గరికి వెళ్ళి నాకేదో సహాయం చేయ, ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళంటే ఇప్పించండి అని చెప్తే ఈయన చల్లగొండ గ్రామానికి చెందిన రవికిషోర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర తీసుకువెళ్ళి ఆయన ద్వారా డబ్బులు ఏదైతే మిగిలిన కట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆయనే డైరెక్ట్గా రవికిషోర్ రెడ్డి కామరాజు అనిల్ కుమార్ గారి దగ్గర డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే కొన్ని పత్రికల్లో నా మీద నరసరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ అయింది అనేది నా మీద, నాతో పాటు ఒక 6 వ్యక్తుల మీద కేసు రిజిస్టర్ అయిందని చూసి నేను ఏమిటి వివరాల్లోకి వెళ్తే వివరాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత మీ ద్వారా వాస్తవాలు తెలియజేయాలని చెప్పే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో కూడా దీని గురించి చాలామంది వీడియోలు, ఆడియోలు రిలీజ్ అయినాయి. ఈ సమస్య మీద అవగాహన కూడా కొంతమందికి ఉంది. అయితే వివరాల్లోకి వెళ్తే సాంబశివరావు అనే వ్యక్తి, పమిడిపాడు గ్రామానికి చెందిన సాంబశివరావు అనే వ్యక్తి మా మీద కంప్లైంట్ ఇచ్చి, ఆయన తిరగని చోటు అంటూ లేదు, గతంలో కూడా అన్ని చోట్ల తిరిగాడు. గతంలో ఎస్పీ గారికి, డీజీపీ గారికి, జగన్ గారి ఇంటి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే రీతిలో తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డీజీపీ ఆఫీసు, లోకేష్ గారు, Telugu Desam party office, SP office, DSP office అన్నీ కూడా తిరిగి చివరికి మా మీద ఒక కేసు రిజిస్టర్ చేయించగలిగాం. ఏమిటి ఈ వాస్తవాలు ఒకసారి గమనించినట్టయితే 2020 నవంబర్లో, సారీ 2019 నవంబర్లో ఈ సాంబశివరావు అనే వ్యక్తి గుంటూరుకు సంబంధించిన కామరాజు అనిల్ కుమార్ సన్ ఆఫ్ కృష్ణమూర్తి అనే వ్యక్తి దగ్గర నర్సరావుపేట రూరల్ మండలం కాకాని అరవపల్లి మధ్యలో 6 ఎకరాల 10 సెంట్లు స్థలం కొనుగోలు చేయడం జరిగింది. ఎకరం సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఈ భూమిని, భూమి విస్తీర్ణం 6 ఎకరాల 10 సెంట్లు, భూమి ఖరీదు ఎకరం 10 లక్షల రూపాయలు. కొనుగోలు చేసి 2